500 సంవత్సరాలుగా చెరిగిపోని చరిత్ర. శివలింగం కింద నుంచి జలధారలు ఉన్న ఏకైక పుణ్యక్షేత్రం. ఇప్పటికీ చెక్కు చెదరని విజయనగర పాలకుల రాజముద్రికలు, మధ్యలోనే అర్ధాంతరంగా నిలిచిపోయిన గోపురం యొక్క నిర్మాణము, ఇవన్నీ మన తాడిపత్రి శివాలయం యొక్క చెరిగిపోని గొప్ప చరిత్ర. ఈ వీడియోలో శివాలయం యొక్క పూర్తి చరిత్రను, శిల్ప సంపదను పూర్తిగా చూపించడం జరిగింది. ప్రతి ఒక్కరూ కళ్ళ అర్పకుండా చూడదగ్గ వీడియో. వీడియోని పూర్తిగా చూసి నన్ను సపోర్ట్ చేస్తారని నేను కోరుకుంటున్నాను. Hi friends, welcome back to Bharath Vlogs channel. Present మనము దక్షిణ కాశీ పుణ్యక్షేత్రంగా పిలుచుకునే శ్రీ బుగ్గ రామలింగేశ్వర స్వామి టెంపుల్ దగ్గర ఉన్నాము. ఇది అనంతపురం జిల్లాలోని తాడిపత్రిలో పెన్నా నది ఒడ్డున ఉంది. ఇక్కడికి ఎలా చేరుకోవాలి అంటే కనుక తాడిపత్రి రైల్వే స్టేషన్ నుంచి 4 కిలోమీటర్ల దూరం అయితే ఉంది. అక్కడ నుంచి మనము షేర్ ఆటోలో రావచ్చు. బస్ స్టాండ్ నుంచి వచ్చే వాళ్ళు అయితే 2 కిలోమీటర్ల దూరంలో ఉంది. అక్కడ నుంచి కూడా షేర్ ఆటోలు మనకు అవైలబుల్లో ఉంటాయి. ఇకపోతే జిల్లా కేంద్రం అయినటువంటి అనంతపురం నుంచి తాడిపత్రికి 57 కిలోమీటర్లు ఉంది. సో రోడ్డు మార్గం అయితే బాగా ఉంది, రైలు మార్గం లేదు. అనంతపురం నుంచి తాడిపత్రికి మన రోడ్డు మార్గం గుండానే రావాలి. దీనిని 1490 1509 సంవత్సరం మధ్యలో విజయనగర పాలక రాజు అయినటువంటి రామలింగ నాయుడుచే నిర్మించడం జరిగింది. ఈ శివాలయం గురించి మాట్లాడుకునేసరికి మనం రెండు విధాలుగా మాట్లాడుకోవాలి, రెండు పాయింట్లుగా మాట్లాడుకోవాలి. ఫస్ట్ వచ్చేసి బుగ్గ రామలింగేశ్వర స్వామి గురించి, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి శిల్ప సంపద గురించి మాట్లాడుకోవాలి. శిల్ప సంపద గురించి ఎంత మాట్లాడుకున్నా సరే చాలా తక్కువ. సో ఫస్ట్ మనం శివుని గురించి తెలుసుకుందాము. బుగ్గ రామలింగేశ్వర స్వామికి ఆ పేరు ఎలా వచ్చింది అంటే కనుక దానికి ఒక కథ ఉంది. ఫస్ట్ వచ్చేసి ఇక్కడ త్రేతాయుగంలో శ్రీరాముడు, అయోధ్య శ్రీరాములు వారు ఇక్కడికి వచ్చినప్పుడు తాటకి అనే రాక్షసిని సంహరించిన తర్వాత శ్రీహత్య పాతకాన్ని నివారించడం కొరకు ఇక్కడ శివలింగాన్ని అయితే ప్రతిష్ఠించడం జరుగుతుంది. ఆ విధంగా ఇక్కడ ఉన్నటువంటి రామలింగేశ్వరుడు అని పేరైతే రావడం జరిగింది. ఈ గుడి మార్గం గుండా వెళ్తున్నటువంటి పరశురాముల వారు ఈ లింగాన్ని చూసి ఈ లింగ ఆకృతి సరిగా లేదని దాన్ని మార్చాలని చెప్పేసి ఆలోచించారు. అలా మార్చే క్రమంలో శివలింగాన్ని పెకలించే సమయంలో శివలింగం కింద నుంచి జలధారలు అయితే బయటపడినాయి, అంటే గంగ బయటపడింది. దాన్ని చూసిన తర్వాత పరశురాముల వారు ఇక్కడ నుంచి దీనిని సాక్షాత్తు అయోధ్య శ్రీరాముల వారు ప్రతిష్ఠించారు కదా, దాంతో పాటుగా ఇక్కడ లింగం కింద నుంచి జలధారలు ఉన్నందున ఇక్కడ ఉన్నటువంటి శివలింగానికి చాలా ప్రతిష్ట ఉంది అని భావించి ఇక్కడే ఆయన కొంతకాలం పాటు నివసించి స్వామివారికి సేవ చేసుకుని వెళ్ళడం అయితే జరిగింది. ఈ విధంగా ఇక్కడ ఉన్నటువంటి శివలింగానికి శ్రీ బుగ్గ రామలింగేశ్వర స్వామి అని పేరైతే రావడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి శివలింగానికి బుగ్గ రామలింగేశ్వర స్వామి అని పేరు ఎలా వచ్చిందో తెలుసుకున్నారు కదా. ఇప్పుడు మనము ఇక్కడ ఉన్నటువంటి శిల్ప సంపద మరియు గుడి గురించి మాట్లాడుకుందాము. ఈ గుడికి ముఖ్యంగా 3 ద్వారాలు ఉన్నాయి. ఫస్ట్ వచ్చేసి మీరు చూస్తున్నది దక్షిణ ద్వారము. వెనకాల వైపున ఉత్తర ద్వారం ఉంది. అక్కడ శిల్ప సంపద చాలా బాగుంది. తర్వాత మూడవది వచ్చేసి పశ్చిమ ద్వారం అంటారు. అది శివునికి ముఖ్యమైనటువంటి ద్వారము. సో ఫస్ట్ మనము ఇక్కడ ఉన్నటువంటి దక్షిణ ద్వారం గురించి తెలుసుకుందాము. మీరు చూస్తున్నది ఇప్పుడు 45 అడుగులు అయితే ఉంది. మామూలుగా అయితే కనుక 90 అడుగులు ఉండేది. అటువంటిది 45 అడుగులకి పడిపోయింది. అది ఏ విధంగా జరిగింది అంటే కనుక సుమారుగా 1557వ సంవత్సరంలో ఇక్కడ భయంకరమైన వర్షాలు మరియు దాంతోపాటుగా ఇక్కడ వరదలు అయితే రావడం జరిగింది. ఆ వరదల తాటికి 45 అడుగుల ఎత్తున్నటువంటి గోపురం కిందికి పడిపోయింది. ఆ అవశేషాలు అటువంటి ఆ రాతి కట్టడాలు కూడా మనకు ఇటువైపు పక్కన గార్డెన్లో ఉన్నాయి. దాంతోపాటుగా ఇక్కడ ఏం జరిగిందంటే కనుక విజయనగర పాలకుల సామ్రాజ్యం అంతమొందిన తర్వాత మొఘల్ చక్రవర్తులు వచ్చినప్పుడు వారికి హిందువులంటే సరిపోయేది కాదు, హిందూ దేవాలయాలన్నా సరిపోయేది కాదు. అటువంటి సమయంలో మొఘల్ చక్రవర్తులు ఇక్కడ ఉన్నటువంటి శిల్పాలను నాశనం చేయడం జరిగింది. ఆ నాశనం చేయబడినటువంటి శిల్పాలు కూడా ఇక్కడ మన గార్డెన్లో ఉన్నాయి. అవి కూడా మీకు చూపిస్తాను. సో ప్రస్తుతం మనం ఇంకా ముఖద్వారం దగ్గర నుంచి లోపలికి వెళ్దాం పదండి. దక్షిణ ద్వారం దగ్గర ఉన్నటువంటి శిల్ప సంపదను మీకు నాకు తెలిసినంత వరకు ఎక్స్ప్లెయిన్ చేసి చూపిస్తాను. ఒక్కొక్కటిగా చూపిస్తాను రండి. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, 3 విగ్రహాలు ఉన్నాయి. ఇక్కడ వెనకాల ఆ వైపు కూడా మొత్తం 3 విగ్రహాలు ఉన్నాయి. ఇవి ఈ స్తంభాన్ని పైకి ఎత్తి పట్టుకున్నట్లుగా చూపించారు. చాలా బాగుంది ఇక్కడ. దీంతో పాటుగా ఇక్కడ మీరు చూస్తే కనుక వెనకాల ఇక్కడ చూడండి, ముగ్గురు మనుషులకు 4 కాళ్ళు మాత్రమే ఉన్నాయి. అది కూడా ఒక విచిత్రం అని చెప్పాలి. సో దాంతో పాటుగా ఇంకా మీకు చూపిస్తాను, ఇక్కడ రండి. ఇక్కడ ఉన్నటువంటి విగ్రహం యొక్క అర్థం ఏమిటంటే కనుక గుడి లోపలికి ఎంటర్ అయ్యే ప్రతి ఒక్కరు కూడా చాలా శుభ్రంగా రావాలి, వచ్చే ముందరగా స్నానాలు చేసి బాగా రావాలి అని ఈ విగ్రహం యొక్క మీనింగు. ఫ్రెండ్స్, మీకోసం ఈ దక్షిణ ద్వారం అదేనండి దక్షిణ గోపురాన్ని మళ్ళీ పూర్తిగా చూపిస్తున్నాను. ఇక్కడ ఉన్న శిల్ప సంపద చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇటువంటి శిల్పాలను మనము ఎక్కడా చూసే అవకాశమే లేదు. ఈ గుడి ప్రాంగణంలో ఉన్న శిల్పాలను ఈ ప్రాంతంలో ఎక్కువగా దొరికే నల్లరాతితో నిర్మించడం జరిగింది. అక్కడక్కడ ఎరుపు, ఆకుపచ్చ గ్రానైట్ రాళ్ళను కూడా ఉపయోగించడం జరిగింది. ఇక్కడ ప్లేస్ చాలా ప్రశాంతంగా ఉంది.
ఈ తాడిపత్రిలో ఉన్నటువంటి శిల్ప సంపద మరెక్కడా కూడా ఉండదు. ఇటువంటి శిల్ప సంపద ఉండడం తాడిపత్రికి చాలా గర్వకారణమనే చెప్పవచ్చు. సాధారణంగా మనం గుడికి వెళితే ఈ విధంగా క్షుణ్ణంగా పరిశీలించే సమయం మనకు ఉండదు. ఇక పండుగ దినాల్లో వస్తే మాత్రం క్యూ లైన్లు ఉంటాయి కాబట్టి వాటిని చూసే అవకాశమే లేదు. ప్రస్తుతం మీరు చూస్తున్నది దక్షిణ ద్వారం లోపల నుంచి. ఈ దక్షిణ ద్వారము సుమారుగా 50 అడుగులు మాత్రమే ఉంది. మునుపైతే 90 అడుగులు ఉండేదంట. ఇక్కడ కురిసినటువంటి అమితమైన వర్షం వల్ల ఈ గోపురం పడిపోయిందని చెప్తున్నారు. ఈ గోపురం మీద మనం ఎక్కువగా చూసేటువంటి శిల్పాలు ఏవైనా ఉన్నాయి అంటే అవి శివపార్వతులు, వినాయకుడు, దాంతోపాటుగా ఏనుగులు, గండబేరుండ పక్షులు, రామచిలుకలు, ఇలా చెప్పుకుంటూ పోతే కనుక చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. వీటిని మీరు అన్నీ చూడొచ్చు. సో చూడాలనుకుంటే వీడియోని పాజ్ చేసి చూడండి. నేనైతే మీకు నీట్గా చూపించడం జరిగింది. ఈ ఆలయ ప్రాంగణంలో ముఖమండపము, అంతరాలము, గర్భగుడి, ధ్వజస్తంభము మరియు కళ్యాణ మండపము అనే ప్రధాన విభాగాలు ఉన్నాయి. మనకు లెఫ్ట్ సైడ్ ఉన్నదే కళ్యాణ మండపం ఫ్రెండ్స్. ఇది చాలా విశాలంగా ఉంటుంది. పూర్వం ఇక్కడ కళ్యాణ మహోత్సవాలు చాలా వైభవంగా జరిగేటివి. ప్రస్తుతం అయితే అలాంటివి ఏం జరగడం లేదు. ఈ కళ్యాణ మండపం గోడ మీద చాలా మంచి శిల్పాలను అయితే చెక్కడం జరిగింది. వాటిని ఇప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. పూర్వము కోలాటం చాలా ఫేమస్ కదా, సో కాబట్టి అప్పుడు కళాకారులు కోలాటం చేస్తున్నట్లుగా శిల్పాలను అయితే చెక్కడం జరిగింది. దాంతోపాటుగా మీరు ఇప్పుడు చూస్తున్నటువంటి శిల్పాలకు చాలా అర్థమైతే ఉంది. ఇక్కడ మీరు శిల్పాన్ని గమనిస్తే ఒక స్త్రీ కస్తూరి తిలకం పెట్టుకున్నట్లు, ఇంకొక స్త్రీ అద్దాన్ని చూపిస్తున్నట్లుగా చక్కగా చెక్కడం జరిగింది. కళ్యాణ మండపం చూడడం అయిపోయిన తర్వాత ముఖమండపం దగ్గరికి వెళ్దాము. ఈ ముఖమండపం ముఖ్యంగా 4 స్తంభాలపై నిర్మించబడి ఉండి తిరిగి ప్రతి స్తంభము 4 చిన్న స్తంభాల మీద నిర్మించబడి ఉంది. ఈ 4 స్తంభాలను తాకితే సప్తస్వరాలను వెలువరుతాయంట. ఇటువంటి స్తంభాలే మనకు హంపీలో కూడా చూడొచ్చు. ఒక స్తంభాన్ని మీకు పూర్తిగా చూపిస్తాను, చూడండి. చాలా బాగుంది కదా ఫ్రెండ్స్ ఆ స్తంభము.
ఈ స్తంభాన్ని నేను ఇప్పుడు వాయించి చూపిస్తాను. స్తంభం నుంచి శబ్దం ఎలా వస్తుందో మీరు కూడా వినండి. విన్నారు కదా ఫ్రెండ్స్, శబ్దం ఎంత బాగా ఉందో. ఇదే మండపంలో కోదండరామస్వామి ఆలయము, దాంతోపాటుగా పార్వతీదేవి ఆలయం కూడా మనం చూడవచ్చు. ఇదే మండపం పైన అతిపెద్ద రాతి పుష్పం ఉంది. దీనికి తిరిగే స్వభావం ఉంది. ఇది కొన్ని వందల సంవత్సరాల నాటిది కాబట్టి ఇప్పుడు తిప్పితే విరిగిపోతుందని దానిని లాక్ చేయడం జరిగింది. సప్తస్వరాల మండపం చూసిన తరువాత ఆ పరమశివుణ్ణి దర్శించుకుందాము. ప్రజెంట్ అయితే గుడి క్లోజ్డ్ కండిషన్లో ఉంది. మీరు గమనిస్తే ఎంట్రన్స్కి రెండు వైపులా ఉన్న స్తంభాలు గ్రీన్ కలర్ గ్రానైట్తో చేసినవి. నేను ఉదయం వచ్చినప్పుడు గుడి పూజారుల పర్మిషన్తో 5 సెకండ్ల వీడియోని అయితే తీయడం జరిగింది. గోపురం పైన మీరు గమనిస్తే 2 నందివాహనములు మరియు గణపతి విగ్రహాన్ని చూడవచ్చు. ఇక్కడ శివలింగం కింద ఉన్న BUGGA అంటే నీటి Uuta ను మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. చూడండి BUGGA ఎలా ఉందో. పూజారి గారు నీటి ఊటలో నుంచి పువ్వుల సహాయంతో నీటిని తీసుకొని గంధాన్ని కలుపుతున్నారు. మీరు దాన్ని చూడవచ్చు. స్వామివారు అలంకరణ తర్వాత ఏ విధంగా కనిపిస్తున్నారో మీరు ఒకసారి గమనించండి. స్వామివారు చాలా బాగున్నారు కదా. ఈ ఎంట్రన్స్కి లెఫ్ట్ సైడ్ పక్కన మనం వెళ్దామండి. అక్కడ వీరభద్ర స్వామి ఉన్నారు, ఆయనను కూడా చూద్దాము. మీరు చూస్తున్నది వీరభద్ర స్వామి గుడి. వీరభద్రస్వామి ఈ ఆలయానికి క్షేత్రపాలకుడు, అంటే గార్డియన్ లాగా. సాధారణంగా చాలా దేవాలయాల్లో ఆంజనేయ స్వామిని క్షేత్రపాలకుడిగా ఉంటారు. కానీ ఈ గుడిలో వీరభద్రస్వామి క్షేత్రపాలకుడిగా అయితే ఉన్నారు. ఈయనకు శివయ్యతో సమానంగా పూజలు జరుగుతాయంట. వీరభద్రస్వామికి విశేషమైన శక్తులు ఉన్నాయి. ఈయన దృష్టి ఊరి పొలిమేర వరకు ఉంటుందంట. దుష్టశక్తిని చూడగానే కంటి చూపుతో నాశనం చేయగల సమర్థుడు. మీరు గుడి ఎంట్రన్స్లో గమనించి ఉంటారు, ఇద్దరు నందీశ్వరులు మరియు ధ్వజస్తంభం ఉంటుంది. వీటిని ఈ వీరభద్రస్వామిని ఉద్దేశించి ఏర్పాటు చేయడం జరిగింది. ఇది చాలామందికి తెలియదు. నెక్స్ట్ మనము పశ్చిమ ద్వారం దగ్గరికి వెళ్దాము. ఇది స్వామివారికి ప్రధాన ద్వారము. ఇక్కడ బలిపీఠము, పంచలోహ ధ్వజస్తంభము మనం చూడవచ్చు.
పురాణాల ప్రకారం శివయ్యకు బలిపీఠం ఏర్పాటు చేయడం ఆనవాయితీ. కానీ కాలక్రమేణా శివయ్యకు కూడా ధ్వజస్తంభాన్ని ఏర్పాటు చేస్తూ వస్తున్నారు. సాధారణంగా దేవాలయాలు తూర్పు వైపుకి ఉంటాయి. కానీ ఇక్కడ మాత్రం ఈ శివాలయము పశ్చిమ ముఖానికి ఫేసింగ్ చేసి ఉండడము విశేషము. అయినప్పటికీ ప్రతి సంవత్సరము వైశాఖ మాసంలో సూర్యాస్తమయం సమయం అయ్యే సమయంలో సూర్యకిరణాలు నేరుగా శివలింగం పైన పడుతాయి. దీనిని చూడడానికి భక్తులు విశేషంగా వస్తూ ఉంటారు. ఇప్పుడు మీరు చూస్తున్నది పశ్చిమ ముఖద్వారము ఎంట్రన్స్. ఇక్కడ మనకు చూస్తే గనక నందీశ్వరుని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజెంట్ అయితే గనక పెన్నా నదిలో నీళ్ళు ఏమి లేవు. నేను ముందుగానే మీకు చెప్పాను కదా, పశ్చిమ ద్వార గోడల పైన విజయనగర పాలకుల రాజముద్రికలైన సూర్య, చంద్ర, వరాహ మరియు కత్తి ఉన్నాయని చెప్పినాను కదా. వాటి ఇప్పుడు మీరు చూడొచ్చు. చూడండి గోడలపైన సూర్యచంద్రుల మీనింగ్ ఏమిటంటే, సూర్యచంద్రులు ఉన్నంత కాలము విజయనగర పాలకుల చరిత్ర మరియు శిల్ప సంపద చెరిగిపోదు అని చెప్పేసి దాని యొక్క అర్థము. మీరు గోపురం మీద చూస్తే కనుక వివిధ విగ్రహాలను ఏర్పాటు చేయడం జరిగింది. చాలా కళాత్మకంగా ఉన్నాయి. ఫినిషింగ్ అయితే చాలా బాగుంది. చూడండి, బలిపీఠము, దాని పక్కనే ముద్రికలు ఉన్నాయి. విజయనగర పాలకుల ముద్రికలు, సూర్యచంద్ర వరాహ కత్తి. చూడ్డానికి పశ్చిమ ద్వారం దగ్గర నుంచి ఉత్తర ద్వారం దగ్గరకు వెళ్ళే దారి మధ్యలో మనకు ఈ అతిపెద్ద జమ్మి చెట్టు దర్శనమిస్తుంది. ఇక్కడ కార్తీక మాసంలో భక్తుల రద్దీని అదుపు చేయడం కోసం క్యూ లైన్లను అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ నుంచి గర్భగుడిలోకి వెళ్ళడానికి రావడానికి మరొక దారి అయితే ఉంది. ఉత్తర ముఖ ద్వారానికి ఎదురుగా ఉన్నటువంటి శివలింగాన్ని మీరు ఇప్పుడు చూస్తున్నారు. ఈ శివలింగానికి లెఫ్ట్ సైడ్ పక్కన ఉన్నటువంటి శివాలయం గోడ మీద మనం ఒక శిల్పాన్ని అయితే చూడొచ్చు. దాన్ని ఇప్పుడు మీకు చూపిస్తాను. చూడండి, జూమ్ చేసి చూపిస్తున్నాను. ఇక్కడ శివలింగానికి ఒకరు హారతి పడుతూ ఉంటే దాంతోపాటుగా గంటను కూడా కొడుతున్నట్లుగా శిల్పాన్ని అయితే చెక్కడం జరిగింది. ఇక్కడ ఆ హారతి ఇస్తున్నటువంటి శిల్పాన్ని ముఖాన్ని కట్ చేయడం జరిగింది. అది మీకు తెలిసి ఉంటేనే కమెంట్స్లో చెప్పండి. ఇక ఈ శివలింగం విషయానికి వస్తే, ఈ శివలింగము బ్రహ్మసూత్రం కలిగినటువంటి కాశీ విశ్వేశ్వర స్వామి వారు.
ఈయనకు ఒక్కసారి జలాభిషేకం చేస్తే కోటి లింగాలకు పూజ చేసినంతగా పుణ్యఫలం అయితే దక్కుతుందని ఇక్కడ భక్తుల విశేషమైన గాఢ నమ్మకము. ఇక్కడ ఉన్నటువంటి లింగాకృతి మరెక్కడా కూడా ఉండదు. ఈ లింగంతో పాటుగా ఇక్కడ వినాయక విగ్రహం కూడా మనం చూడవచ్చు. ఇక్కడ విశేషం ఏమిటంటే మనము గర్భగుడిలో ఉన్నటువంటి బుగ్గ రామలింగేశ్వర స్వామి వారికి అభిషేకం చేసే అవకాశం ఉండదు. ఇక్కడ ఈ శివలింగానికి అభిషేకం చేసే అవకాశం అయితే కల్పించడం జరిగింది. ఇది గుడి ఓపెన్లో ఉన్నంతసేపు మనకు లింగానికి అభిషేకం చేసుకోవచ్చు. ఇక ఈ శివలింగానికి వెనుకల పక్కన మనము శ్రీ చండీశ్వరి స్వామి వారి యొక్క గుడిని అయితే మనం చూడవచ్చు. పేరుకి ఇది శివాలయం అయినప్పటికీ ఈ శివాలయం లోపల పార్వతీదేవి, కోదండరామస్వామి, వీరభద్రస్వామి, చండీశ్వరి స్వామి, దాంతోపాటుగా నవగ్రహాల పక్కనే మనం చూడవచ్చు నాగుల కట్ట కూడా మనం చూడవచ్చు. ఇక్కడ విశేషమైన పూజలు అయితే జరగడం జరుగుతుంది. ప్రస్తుతం మీరు చూస్తున్నది శివాలయం యొక్క గర్భగుడి వెనకాల ఉన్నటువంటి శిల్ప సంపద. దాంతోపాటుగా మనం ఫస్ట్ చూసినటువంటి పార్వతీదేవి గర్భగుడి వెనకాల ఉన్నటువంటి శిల్ప సంపదను మీరు ప్రస్తుతం చూస్తున్నారు. చాలా అద్భుతంగా అయితే ఇక్కడ శిల్పాలను చెక్కడం జరిగింది. ఈ గర్భగుడి వెనకాల ఉన్నటువంటి శిల్ప సంపదలో ఎక్కువగా పూర్వకాలము బూరలు ఊదేవారు. ప్రజెంటు విజిల్స్ ఎలాగనో అప్పుడు బూరలు చాలా ఫేమస్. సో ఈ బూరలను ఊదేవారిని ఎక్కువగా ఇక్కడ చెక్కడం జరిగింది. వాటిని మీరు చూడొచ్చు. ఒకదాన్ని నేను జూమ్ చేసి చూపిస్తాను చూడండి. ఇక్కడ ఉన్నటువంటి గర్భగుడి వెనకాల ఎక్కువగా ఇటువంటి విగ్రహాలను మనం చూడొచ్చు. చాలా అంటే చాలా బాగా చెక్కడం జరిగింది. చూడండి, ఒకదాన్ని నేను జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇటువంటి విగ్రహాలు చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. మనం ఇక్కడ మెయిన్గా చూడాల్సింది ఫినిషింగ్. అసలు ఈ శిల్పాలను చూస్తున్నంతసేపు కళ్ళు ఆర్పుకోలేము, అంత బాగా అయితే చెక్కడం జరిగింది. మనకు అనిపిస్తుంది చూస్తుంటే, ఏంటి వీళ్ళు ఈ రాయి మీదనే ఇంత నీట్గా చెక్కారే. మనము పిల్లలు ఆడుకునే క్లే ఉంటుంది కదా, క్లేతో ఇప్పుడు పిల్లలు బొమ్మలు అయితే తయారు చేసుకుంటూ ఉంటారు. దానికంటే కూడా ఇక్కడ చాలా బాగా చెక్కడం జరిగింది. మీరు గమనించండి. Finishing main important friends.
ఇలాంటి శిల్పాలను మనం ఎక్కడా చూడలేము. ఒక శిల్పకారుడు అయితే చెప్పడం జరిగింది, హంపి కంటే కూడా ఈ తాడిపత్రి శివాలయంలో శిల్ప సంపద ఎన్నో రెట్లు బాగుంది అని. మీరు ఇప్పుడు ఈ గోపురం పైనుంచి పూర్తిగా చూడండి, శిల్పాలు ఏ విధంగా ఉన్నాయో అన్నింటినీ గమనించండి. దీనిని చూసిన తర్వాత మనం ఉత్తర ద్వారం దగ్గరికి అయితే వెళ్దాము. గుడి మొత్తానికి కానీ శిల్ప సంపద మొత్తం మీద ఈ ఉత్తర గోపురం మీద దాదాపుగా 40% శిల్పాలు అయితే ఉన్నాయి. దీనిని చూడటం అయిపోతే మనం చివరి ఘట్టానికి చేరుకున్నట్లే. సూర్యచంద్రులు ఎలాగో భగవంతుడు కూడా ఒక్కడే అని, ఆ భగవంతుని శివుడేనని భక్తులు గట్టిగా నమ్ముతారు. భూమి మీద ఆ పరమశివుడు లేని చోటు, శివుడు లేని వస్తువులు, శివుడు లేని ప్రాణి లేదని, అందరిలోనూ శివుడు ఉన్నాడని, అదే అద్వైత తత్వమని మన హైందవ సంస్కృతి తెలియజేస్తుంది. మీరు చూస్తే గనక ఇక్కడ రెడ్ కలర్ గ్రానైట్ని బాగా యూజ్ చేశారు. ఈ గోపురం మీద ఎక్కువగా ఏనుగులను అయితే చెక్కడం జరిగింది. మీరు బాగా గమనించవచ్చు. చూడండి శిల్ప సంపద ఏ విధంగా ఉందో. నాకైతే చాలా నచ్చింది ఫ్రెండ్స్. మీరు కూడా ఖాళీగా ఉన్నప్పుడు ఈ గుడికి సందర్శించి మీరు కూడా ఈ శిల్ప సంపదను చూడండి. ఇకపోతే ఈ ఏనుగులు చూడండి, ఒక్కొక్కటి ఒక్కొక్క పని చేస్తున్నట్లుగా చెక్కడం జరిగింది. సాధారణంగా పురుషులు తన యొక్క ఒడిలో ఎవరిని కూర్చోబెట్టుకుంటారు అంటే తన భార్యని లేదా తన తల్లిని కూర్చోబెట్టుకుంటారు. కానీ ఇక్కడ వినాయకుడు తన మేనత్త అయిన లక్ష్మీదేవి గారిని ఒడిలో కూర్చోబెట్టుకున్నారు. దీని యొక్క అర్థం ఏమిటంటే, మంచి చూస్తే మంచి కనిపిస్తుంది, చెడు చూస్తే చెడు కనిపిస్తుంది అని చెప్పడం కోసమే అప్పట్లో రాజులు ఆ యొక్క శిల్పాన్ని ఏర్పాటు చేశారని చెబుతున్నారు. మన దేశంలో ఎన్నో గొప్ప దేవాలయాలు ఉన్నాయి. వాటిలో వేటికవే ప్రత్యేకమైనవి. ఒక్కో ఆలయానికి ఒక్కొక్క చరిత్ర ఉంటుంది. అందులో ఒక ప్రత్యేకమైన పేరు ప్రఖ్యాతులు సంపాదించిన శ్రీ బుగ్గ రామలింగేశ్వర స్వామి యొక్క శిల్ప సంపదను మీరు చూస్తున్నారు. విజయనగర రాజులు అంటే కళలకు అత్యంత గౌరవం ఇచ్చేవారు. వారి పరిపాలనా కాలంలో నిర్మించిన ఎన్నో కట్టడాలను కళాత్మకంగా నిర్మించిన చరిత్ర వారిది. ఈ శివాలయాన్ని ఎంతో అద్భుతంగా నిర్మించిన ఘనత వారికే దక్కుతుంది. భక్తులు గర్భగుడిలోని ఆ పరమశివుణ్ణి దర్శించినప్పుడు ఎంతటి భక్తి పారవశ్యానికి గురవుతారో, అలాగే ఈ ఆలయ గోడల మీద ఉన్న శిల్పాలను చూసి అంతే మంత్రముగ్ధులవుతారు. రామాచారి అనే శిల్పకారుడు సుమారుగా 650 మంది సహాయకులతో కొన్ని సంవత్సరాలు కష్టపడి ఈ ఆలయాన్ని నిర్మించడం జరిగింది. ఇక్కడ శిల్పాలను చూస్తే శిల్పి యొక్క కళావైభవం మనకు బాగా అర్థమవుతుంది. అలాగే ఏడాదిలో శివలింగం కింద నుంచి జలధారలు ఊరుతూనే ఉంటాయి. వర్షాలు లేకపోయినా, జలవనరులు ఎండిపోయినా నీటి Uuta మాత్రం ఆగదు. BUGGA అంటే నీటి Uuta. మీరు చూస్తున్నటువంటి ఉత్తర ద్వారాన్ని మధ్యలోనే ఎందుకు ఆపివేశారో మీరు ఎప్పుడైనా ఆలోచించారా? ఎందుకంటే పెన్నా నది తీరంలో వెలిసిన ఈ ఆలయానికి వెనుక వైపున శ్మశానం ఉంది. ఇదే మాదిరిగా కాశీక్షేత్రంలో కూడా గంగా నది తీరాన వెలిసిన వెనుక వైపు రుద్రభూమి కలిగి ఉంది. రుద్రభూమి అంటే కనుక శ్మశానం ఫ్రెండ్స్. మీరు ఇక్కడ బాగా గమనిస్తే కాశీ క్షేత్రానికి ఈ శివాలయానికి చాలా దగ్గర పోలికలైతే ఉన్నాయి. అందుకని ఆలయ నిర్మాణం జరుగుతున్న సమయంలో కాశీ మాదిరిగా మరొక దేవాలయం నిర్మించడం అరిష్టమని పండితులు చెప్పడంతో మహాద్వారాన్ని మరియు గోపుర నిర్మాణాన్ని మధ్యలోనే ఆపివేశారు. ఇక్కడ శివుడు స్వయంభు కాబట్టి నిర్మాణాన్ని అర్ధాంతరంగా ఆపివేసిన దోషం ఉండదు అన్నారు. సో ఈ విధంగా ఈ పుణ్యక్షేత్రానికి దక్షిణ కాశీ అనే పేరు కూడా వచ్చింది.
ఈ ఉత్తర ద్వారం మీద ఉన్నటువంటి శిల్ప సంపద మరెక్కడా ఉండదు ఫ్రెండ్స్. ఇక్కడ ఉన్నటువంటి శిల్ప సంపదను చాలా దగ్గరగా మీకు నేను చేసి చూపిద్దామని చూపిస్తున్నాను. చూడండి, ప్రతి ఒక్కటి కూడా దగ్గరగా చూపించడం జరిగింది. ఈ విధంగా మనం ఖాళీగా ఉన్నప్పుడు వచ్చి చూడొచ్చు. ఈ వీడియో చూసిన తర్వాత వచ్చి చూస్తే కనుక మనకు ఈ గుడి యొక్క పూర్తి చరిత్ర మనకు అర్థమవుతుంది. ఈ వీడియో తీయడానికి నేనైతే చాలా కష్టపడ్డాను ఫ్రెండ్స్. నా కష్టానికి మీరు ఒక లైక్ అయితే కొట్టండి, దాంతోపాటు మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈ దక్షిణ గోపురాన్ని పూర్తిగా మీరు చూడండి. నేను వీడియో మొదట్లో చెప్పినాను కదా, 1557వ సంవత్సరంలో అతి భారీ వర్షము, దాంతోపాటు వరద కూడా వచ్చిందని. ఆ వరద దాటికి ముందర ఉన్నటువంటి దక్షిణ ద్వారం దగ్గర పైన గోపురం కింద పడిపోయిందని చెప్పిన కదా, దానికి సంబంధించినటువంటి శిల్పాలన్నీ ఇక్కడ గార్డెన్లో ఉన్నాయి. దాంతోపాటుగా మొఘల్ చక్రవర్తులు వచ్చినప్పుడు ఇక్కడ శిల్పాలను ధ్వంసం చేసి అక్కడే ఉండించేశారు. కానీ మన ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు అవన్నీ తీసుకొని వచ్చి ఇలా గార్డెన్లో అయితే పేర్చడం జరిగింది. మీరు చూస్తున్నటువంటి ఈ రాతి శిల్పాలన్నీ అవే. మీరు చూడండి ఎంత చక్కగా ఉన్నాయో, అన్నింటినీ ధ్వంసం చేసినారు. ఫ్రెండ్స్ చూసినారు కదా వీడియో. మీకు వీడియో కానీ నచ్చితే కనుక వెంటనే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని, పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. సో that మనం వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకైతే నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. సో ఇంకా మనం నెక్స్ట్ వీడియోతో కలుసుకుందాము. So bye.